నేను హసన్పర్తి నుంచి మాట్లాడుతున్నా, హన్మకొండ జిల్లా.
ఓకే,
శ్రీశైలం అయినా మాట్లాడేది?
యా యా శ్రీశైలం గారే మాట చెప్పండి.
విషయం ఏంటంటే ఇప్పుడు ఒకటే రకంగా ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుందండి. ఇక రేవంత్ రెడ్డి కూడా గతంలో కేసీఆర్ ఏదైతే పనిచేశాడో అదే పని చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు మంచి మనుషులా చెడ్డ మనుషులా అనేసి ఆ మొన్న ఎలక్షన్స్ టైంలో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిందో చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళని తీసుకున్నంత మాత్రాన మంచోళ్ళు అవుతారండి? కడిగిన ముత్యాలు అయితే కారు కదా. అసలు నన్ను అడిగితే అసలు ఇది ఈ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలను అపహాస్యం చేయడమే. ఎవరైతే ఓట్లేసినటువంటి ఆ వాళ్ళని మనము అపహాస్యం చేయడమే. గెలిచినటువంటి వాళ్ళు రాజీనామాలు చేసి దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద మళ్ళీ గెలిచేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఈ బీఆర్ఎస్ లో గెలిచి లేకపోతే బీజేపీలో గెలిచి లేకపోతే కాంగ్రెస్ లో గెలిచి ఇట్లా పార్టీలు మారేటువంటి వాళ్ళ గురించి అయితే మనం ఖచ్చితంగా ఒక రకమైనటువంటి అపహాస్యం.
ఓకే,
ఇప్పుడు ఓటు వేసినటువంటి వాడికి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాడికి కాంగ్రెస్ ఓటేశారు, బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ ఓటేశారు.
ఎస్, అవును,
చివరికి వాడు ఓటేసింది ఆ పార్టీ వైపు చూసేస్తే అతను వచ్చి ఇందులో జాయిన్ అయ్యి నేను ఆ ఒక డెవలప్ డెవలప్మెంట్ కోసమో ఏదో అంటున్నారు అంటున్నప్పటికీ కూడా వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి అనుకోవచ్చు.
ఓకే,
అసలు నిన్న మొన్నటి వరకు పదవులు అనుభవించినటువంటి వాళ్ళు వస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరికి కూడా ఒక ఒక రకమైనటువంటి బాధ కలుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళకు అసలు కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఏం చేసింది? కనీసం ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. పొత్తులలో ఏదో జరుగుద్ది అనుకుంటే ఎక్కడో ఏం చేయలేదు.
ఓకే.
నిన్న ముప్పై ఏడు మందికి కార్పొరేషన్ అని ఇస్తే దానిలో ఒక్క ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వాళ్ళ పేరే కనబడతలేదు. అంటే కేవలము వచ్చేటువంటి వాళ్ళని తీసుకొని వాళ్ళకు మాత్రమే పదవులు కట్టబెట్టేటువంటి పని చేస్తున్నట్టు కనబడుతుందండి. ఖచ్చితంగా ఒక చట్టం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎవరైతే పార్టీ మారుతారో ఖచ్చితంగా ఆ పార్టీ మారినటువంటి వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి పోవాల్సినటువంటి ఒక చట్టం తెస్తే గానీ ఇదైతే మార్పు జరగదనిపిస్తుంది. ఇది కరెక్ట్ కాదండి. ఈ ఈ సందర్భంలో ఖచ్చితంగా పాతోడు తప్పు చేశాడని నేను తప్పు చేస్తా అంటే మాత్రం తప్పండి. ఇది
అంటే గతంలో కూడా చూసాం మనము, ఖచ్చితంగా గత ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్లో గెలిచినటువంటి దాదాపు పన్నెండు మంది కూడా ఆ బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు అదే సీన్ రిపీట్ అయినట్టు అనిపిస్తుందా మీకు కూడా?
అదే అండి. ఇప్పుడు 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 పాతోడు పాతోడు తప్పు చేశాడని మనం తప్పు చేయాలని అనుకోవద్దు కదండి. మన దగ్గర ఉన్నటువంటి అరవై నాలుగు మంది కాంగ్రెస్ లో గెలిచారు కాబట్టి అరవై నాలుగు మందిని కాపాడుకోవడము మంచి పని. అట్లానే తక్కువ దానిలో గెలిచిన వాళ్ళని ఇప్పటికే నడుస్తూనే ఉందండి. అసలు ఆ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి వెంకటేష్ నేత జాయిన్ అయ్యాడు, ఈ రోజు రంజిత్ రెడ్డి జాయిన్ అయ్యాడు, ఖైరతాబాద్ నుంచి వినోద్ జాయిన్ అయ్యాడు. ఇట్లా చాలా మంది జాయిన్ అయితే వస్తున్నారు.
ఎస్
ఆ ఆ, గ- గ- గుండు సుధారాణి వరంగల్ మేయర్ జాయిన్ అయ్యారు, ఆ, ఇక్కడ బొంతు రామ్మోహన్ జాయిన్ అయ్యాడు.
అవును అవును
ఆ ఇట్లా జాయినింగ్స్ అనేది నెంబర్ ఆఫ్ జరుగుతూ వస్తున్నప్పుడు గతం నుంచి కొత్తగా ప- ప- పాతకాలం నుంచి పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ లీడర్స్ లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలకి ఒక మనోభావాలు ఏముండేయండి?
ఎస్ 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 అవునండి, రైట్. మరో కాలర్ కూడా కాల్ చేస్తున్నారు. మీరు చెప్పదలుచుకునేదో సూటిగా చెప్పండి. సో వాళ్ళ ఒక పార్టీ చేరికను మీరు ఒక ప్రజలుగా, ఒక ఓటర్గా మీరు స్వాగతిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా స్వాగతించమండి. రా- దమ్ము ద- దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ రాజీనామాలు చేసి ఇదే పార్టీలో జాయిన్ అయ్యి ఇదే గుర్తు, హస్తం గుర్తు అయితే హస్తము, కారు అయితే కారు, మీరు జాయిన్ అయినటువంటి పార్టీ సింబల్ మీద గెలవండి. మీ ఒక్కసారి గెలిస్తే అదే సింబల్ మీద మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఒక మంచి పరిణామాలను తీసుకురావాల్సినటువంటి సందర్భాన్ని క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా ఆ, అక్కడ గెలిచి ఆ ఓట్ల మీద గెలిచి మళ్ళీ వచ్చి ఈ ఓట్ల మీద ఉండడం అయితే కరెక్ట్ కాదండి.
Yes, thank you thank you so much అండి. మరో కాలర్ కూడా వెయిట్ చేస్తున్నారు. సో మొత్తం మీద ఒక ఓటరు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఈ రకమైనటువంటి పార్టీ మార్పుపై ఒక చట్టం తీసుకురావాలి. నిజంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు సో రాజీనామా చేసి ఇతర పార్టీలో జాయిన్ అవ్వాలంటూ కూడా ఒక ఓటర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. Hello, yes yes hello brother, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హైదరాబాద్ అండి.
యా, హైదరాబాద్. చెప్పండి, మీకు మీకేమనిపిస్తుంది ఒక ఓటర్గా, ఒక ప్రజా ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రజలుగా, మీరు సామాన్యులుగా మీకేమనిపిస్తుంది? వరుసగా ఇక జాయినింగ్స్ అవుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం.